హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. లేదే అని అవనిని తోసుకుంటూ లోపలికి వచ్చాడు రామ్. డోర్ లాక్ చేసిన అవని షర్ట్ బటన్స్ తీస్తున్న రామ్ ఎదురుగా నిలబడి ఇప్పుడు నిజం చెప్పు అంది రామ్ చేతిని తన తలపై పెట్టుకొని. ప్రామిస్ రా, ఫ్రెండ్స్ బలవంతంగా తాగించారు. నేను అడ్డుకునేందుకు ట్రై చేసినప్పుడు డ్రింక్ మొత్తం మీద పడిపోయింది అన్నాడు రామ్. మరి నువ్వు మాట్లాడుతుంటే స్మెల్ ఏంటి అంది అవని రామ్ చేతిని వదిలేస్తూ. కొంచెం నోట్లోకి పోయింది. ఆ దెబ్బకి తిన్నదంతా కక్కున్నా, ఉండు స్నానం చేసి వస్తా అని రామ్ వెళ్ళడంతో రామ్కి టవల్ అందించి రిలీఫ్గా ఫీల్ అయ్యింది అవని. స్నానం చేసి వచ్చిన రామ్ని చూసి కళ్ళేంటి ఎర్రగా ఉన్నాయి, మళ్ళీ వాటర్ కళ్ళల్లో పోసుకున్నావా అని తిడుతున్న అవని పెదవులపై ముద్దు పెట్టాడు రామ్. తను ఇంతసేపు ఎవరి స్పర్శ కోసమైతే ఎదురు చూసిందో ఆ స్పర్శ తనకు చేరువ అవడంతో దూరం జరపాలనుకోలేదు అవని. అవని పెదవులు వదిలి ఆమె ఎదపై పైట తొలగిస్తూ ఏంటి నైటీ నుండి మళ్ళీ చీరలోకి వచ్చావా అని రామ్ అడగడంతో నీకు ఇదే ఇష్టమని అంటున్న అవని మెడపై కొరికి తెలుసు కదా మరోసారి నైటీలేస్తావా అని దొరికిన చోటల్లా కొరికి పెట్టాడు రామ్. వేయను అంటూనే రామ్ ఫేస్ని రెండు చేతులతో పట్టుకొని ఎందుకురా నా ఫీలింగ్స్తో ఆడుకొని సంతోషపడుతున్నావు అంది అవని. నీకు నా బాధ అర్థమవ్వడానికి అని అవని కళ్ళు తుడిచి ఇప్పుడు అర్థమయ్యిందా నా బాధ అని రామ్ అనడంతో పోరా కావాలనే చేశావు కదా అని మరో పక్క తిరిగి కళ్ళు మూసుకుంది అవని. ఓయ్ ఏదో కొత్త అలుగు అని అవనిపై వాలి ఆమె మొహం తన వైపుకు తిప్పుకొని ఇప్పుడేంటి నీకు నేను దూరంగా ఉంటే ఓకేనా అని రామ్ చిన్నగా అడగడంతో మౌనంగా ఉండింది అవని. సరే ముందు ఆ కళ్ళు తుడుచుకో, దూరంగానే ఉంటాలే అని అవని పైట సరిగ్గా వేసి పక్కన వాలుతున్న రామ్ చుట్టూ చేతులు వేసి గట్టిగా హత్తుకుంది అవని. ఒసేయ్ మెంటల్ దానా అని బెడ్పై తన చేత్తో సపోర్ట్ తీసుకుంటూ అవనిపై తన పూర్తి వెయిట్ పడకుండా ఆగుతూ పడుంటే చచ్చూరుకునుంటావు అన్నాడు రామ్ సీరియస్గా చూస్తూ. నేను చెప్పానా దూరంగా ఉండమని అంది అవని. అవని మాటలకి నవ్వు రావడంతో నవ్వుతూ ఇప్పుడేంటి నీ బాధ, దూరంగా ఉండాలా ఇలా దగ్గరగా ఉండాలా అంటూ అవని బుగ్గపై ముద్దు పెట్టాడు రామ్. ఇలాగే ఉండు అంటూ రామ్ని హత్తుకొని కళ్ళు మూసుకుంది అవని. నీకు నా వెయిట్ మోసే అంత సీన్ లేదే అని పక్కకు వాలి అవనిని తన పైకి లాక్కొని మీ అమ్మ అత్త చెప్పినట్లు వినవా అన్నాడు రామ్ నవ్వుతూ.
వాళ్ళ మాటలకు గౌరవం ఇచ్చాను కాబట్టే ఇన్ని రోజులు నువ్వు బాధపడుతున్నావని తెలిసినా దూరంగా ఉన్నాను అంది అవని. అవని మాటలేమో కానీ ఆమె పెదవులు కదులుతున్న తీరుని చూస్తూ అవని మెడ వెనుక చేయి వేసి తన పైకి లాక్కొని ఆమె పెదవులు అందుకున్నాడు రామ్. సడన్ గా రామ్ లాగడంతో పూర్తిగా రామ్ మీద పడిన అవని రామ్ అందించే ముద్దుకి జత కలుపుతూ అతని చెస్ట్ పై చేతులు వేసింది. నడుము నుంచి టవల్ మాత్రమే కట్టుకుని ఉన్నాడని అర్థమై ఊపిరి అందక దూరం జరిగిన అవని ముందు డ్రెస్ వేసుకో అంది కష్టంగా చెబుతూ. ఈ టైంలో డ్రెస్తో ఏం పనే అంటూ అవనిని బెడ్ పై దొర్లించి అవనిపై చేరాడు రామ్. రేయ్ టవల్ వచ్చేసిందిరా అని అరుస్తూ అవని తన రెండు చేతులతో కళ్ళు మూసుకోవడం చూసి రామ్ నవ్వుతూ అవి మనకు ఆల్రెడీ త్రీ నైట్స్ అయ్యాయే అని రామ్ అంటే అయితే ఏంటి అంది అవని చేతులు తీయకుండానే. ఓసిని ఇంత సిగ్గేంటే అని అవని చేతులు తీసి బిగించిన ఆమె కళ్ళపై ముద్దు పెట్టాడు రామ్. అవని తన కళ్ళని నార్మల్గా పెట్టడంతో ఆమె బుగ్గపై ముద్దు పెట్టి ఆమె పెదవులపై తన పెదవులు ఉంచి అవి కళ్ళు తెరువు అని రామ్ అనడంతో నెమ్మదిగా వచ్చిన రామ్ మాటలకి కళ్ళు తెరిచి రామ్ని చూసింది అవని. అవని కళ్ళల్లోకి చూస్తూనే ఆమె పెదవులని అందుకున్నాడు రామ్. రెండు నిమిషాలకే అవని కళ్ళు మళ్ళీ మూయడంతో నవ్వుతూ పెదవులు వదిలి మెడపైకి చేరుతూ నాలుకతో తడి రాస్తూ ముద్దులు పెట్టాడు. అవని తలని పక్కకు తిప్పేయడంతో రామ్కి మరింతగా వీలుగా ఉండి ఆమె మెడపై నుంచి కిందకి జారుతూ అప్పటి వరకు బంధించిన ఆమె చేతులు వదిలి ఆమె పరువాలకి విముక్తి కలిగించాడు రామ్. చిన్నగా కళ్ళు తెరిచి రామ్ని చూసింది అవని. తనని అలా ఎన్నిసార్లు చూసినా ప్రతిసారి రామ్ కళ్ళల్లో కనిపించే ఆ వెలుగుని చూసి సిగ్గుతో తల పక్కకు తిప్పేసింది అవని. ఆమె పరువాలు అతని చేతిలో నలిగిపోతుంటే ఆమె మెడపై ముద్దుల యుద్ధం చేస్తూ అవనిని చూశాడు. తన ఫీలింగ్స్ బయట పెట్టకుండా పంటి కింద పెదవిని కొరికేసుకుంటూ కళ్ళు మూసుకున్న ఆమెని చూసి మెడ నుంచి పెదవులను రాస్తూ కిందకి వెళ్ళాడు రామ్. అతని చేతులు ఆమె నడుమును చుట్టేస్తే పెదవులు ఆమె పరువాలపై యుద్ధం మొదలుపెట్టాయి. రామ్ అని అవని భారంగా శ్వాస వదులుతూ అతని జుట్టులో చేతిని పెట్టి తన వైపు అదుముకుంటుంటే రామ్ చేతులు ఆమె చీరని పూర్తిగా దూరం చేశాయి. అతని చేతులకి కష్టం లేకుండా లంగాముడి కూడా వెంటనే చిక్కడంతో అవని శరీరంపై ఉన్న మిగిలిన వస్త్రాలు కూడా దూరమయ్యాయి.
ఆమె ఎద నుంచి కిందకు జారుతూ నాభిపై అతని పెదవులు ఆగితే నాలుక మాత్రం నాభిలోతుని కొలుస్తూ అవనిని ఉక్కిరిబిక్కిరి చేసింది. ఆమె నాభి నుండి కిందకు వెళ్తున్న రామ్ని అవని ఆపాలని చూసింది కానీ అప్పటికే ఆమె చేతులు అతని చేతిలో ఉండడం చూసి రామ్ వద్దు అంటూనే అతని ముద్దుకి అవని శరీరం వణకడంతో ఓయ్ అంటూ కళ్ళు గట్టిగా మూసుకొని ఉన్న అవనిని చూశాడు రామ్. ప్లీజ్ టేక్ మీరా అంటున్న అవని కళ్ళల్లో నీళ్లు కారిపోతుంటే ఆమె ఫీలింగ్స్ ఏ లెవెల్లో ఉన్నాయో అర్థమవుతుంటే ఆమె పెదవులు అందుకొని ఆమెలో కలిసిపోయాడు అతను. అవని చేతులు రామ్ వీపుని బలంగా చుట్టేస్తే ఆమె నడుము అతని చేతుల్లో నలిగిపోయింది. ఇద్దరూ ఒకరి కోసం ఒకరు పడే ఆరాటం ఇద్దరినీ దూరం జరగనివ్వకపోవడంతో చెమటతో తడిచిన శరీరంతో అవని గుండెలపై వాలిపోయాడు రామ్. చాలాసేపు మౌనం తర్వాత రామ్ హ్యాపీగా ఉన్నావా నాతో అంది అవని. వెంటనే అవని చెంపపై ఒకటిచ్చాడు రామ్. రేయ్ అంది అవని ఏడుపు మొహం వేసి. పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ అడగకు, నీ మైండ్లో ఎందుకు ఆ క్వశ్చన్ వచ్చిందే అసలు అని అవని ఏడుపు మొహం చూసి తన కోపం తగ్గించుకుంటూ చూడు అవి, నా హ్యాపీనెస్ నువ్వే అని ఇప్పుడే కాదు ఎన్నో సంవత్సరాల క్రితమే చెప్పాను. ఇప్పుడు కూడా అదే మాట చెబుతాను. I love you Avi, I love you so much. Happiness అంటే ఇది మాత్రమే కాదు సరేనా అని రామ్ అనడంతో అదేదో కొట్టకుండా కూడా చెప్పొచ్చు కదా అంది అవని రామ్ భుజంపై కొడుతూ. నేను చిన్నగానే కొట్టాను, కథలు పడకు అని తనని కొడుతున్న అవని చేతులు బంధించాడు రామ్. వదులురా అంటున్న అవని పెదవులపై ముద్దు పెట్టి మరోసారి అవనిని తనలో కలిపేసుకోవడం కోసం రామ్ తొందరపడుతుంటే ఆపలేని పిచ్చి ప్రేమ అవనిది. ఉదయం తెల్లవారుజామున మెలకువ వచ్చినా లేవలేకపోయింది అవని. ఒళ్ళు నొప్పులో బద్ధకమో కానీ తనని చుట్టుకొని ఉన్న రామ్ని జరపడానికి మనసు రాలేదు తనకి. కోపం చూపిస్తాడు, అరుస్తాడు, కొడతాడు. కానీ ఏదో ఒక మాయ చేసి మళ్ళీ దగ్గరకు వచ్చేసే ప్రేమ రామ్ది అయితే రామ్ దగ్గరకు తీసుకోగానే అంతవరకు ఉన్న కోపం బాధ అన్నీ మర్చిపోయే ప్రేమ అవనిది. రామ్ అని రామ్ని నిద్ర లేపింది అవని. ఈరోజు ప్యాకింగ్సే కదా అవి, కాసేపు పనుకో అని రామ్ మరింతగా తన కౌగిలి బిగిస్తే. ఇంట్లో పని ఉంటుంది కదరా అంది అవని. ఎహే ఈ చీకటితో లేచి చేయాల్సిన అవసరం లేదు అని అరిచాడు రామ్. తను ఎన్ని చెప్పినా రామ్ తనని వదలకపోవడంతో రోజు చీకటితో లేచే తనకి నిద్ర రాకపోవడంతో అవని నిద్రపోకుండా రామ్ ఫోన్ అందుకుంది. లాక్ ఓపెన్ చేసిన అవని ఫోన్ అంతా గెలుకుతూ తనకు తెలియంది ఏం లేవని తెలిసిన ఫొటోస్ ఓపెన్ చేసింది.
రామ్ వి తనవి సెల్ఫీసే సగముంటే కొన్ని ఫ్యామిలీవి ఉన్నాయి. తన ఫోటోలు రామ్ దగ్గర లెక్కలేకుండా ఉండడం కామన్ అయినా ఒక ఫోటో దగ్గర అవని ఆగిపోయింది. రేయ్ ఏంటిరా ఇది అంటూ రామ్ జుట్టు పట్టి పీకి మరీ నిద్రలేపింది అవని. ఒసేయ్ నిద్రపోనీయవా అంటున్న రామ్ ముందు ఫోటో పెట్టి ఇదేంది అంది అవని. అది చూడగానే రామ్ నవ్వుతూ ఇది నీదేనే నిద్రలేపి మంచి ఫోటో చూపించావే అని అనడంతో అది నా నడుమే అని నాకు తెలుసురా, కానీ ఇదెప్పుడు తీశావు అంది అవని రామ్ని గుర్రుగా చూస్తూ. నడుము వరకే కనిపిస్తున్న ఫోటో చూసి అవని చేతిలో ఫోన్ తీసి పక్కన పెడుతూ ఆమె కాళ్ళు పట్టి తన పైకి లాక్కున్నాడు రామ్.